ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, కనులు తెరిచినంత మాత్రాన బ్రహ్మాండాలను సృష్టించగలిగినట్టియు, కనులు మూసి బ్రహ్మాండాలను లయం చేయగలిగినట్టియు మహేశ్వరి. సహస్రశీర్షవదన, అనంతమైన శీర్షవదనాలతో జగత్తును రక్షించునట్టి తల్లి. సహస్రాక్షి, అనంత నేత్రాలతో తేజరిల్లు శ్రీమాత. సహస్రపాద, అనంత పాదాలతో తేజరిల్లు జగజ్జనని. ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రద. ఆ బ్రహ్మకీట జనని, కీటకాది బ్రహ్మ పర్యంతంగా గల సర్వజీవులను సృష్టించునట్టి మాత. వర్ణాశ్రమ విధాయిని, వర్ణాశ్రమ ధర్మాలను బ్రహ్మ ద్వారా ఏర్పరచునట్టి తల్లి. నిజాజ్ఞారూప నిగమ, విజ్ఞాన వేదస్వరూపిణి. పుణ్యాపుణ్య ఫలప్రద, పుణ్యాపుణ్య కర్మల వలన కలుగు ఫలాలను ప్రసాదించునట్టి మాత. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికా సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తికా. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక, శృతి సీమంతాలనేది ఉపనిషత్తులకు నామాంతరం. అట్టి ఉపనిషత్తులు ఏ తల్లి యొక్క పాదధూళిని తమ తలలపై సింధూరం వలె ధరిస్తాయో అటువంటి జగన్మాత. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక, సమస్తమైన ఆగమ రూపశక్తులలో మౌక్తికం వలె భాసిల్లు ఓ జగజ్జనని, నీకు ప్రణామాలు తల్లి.